Hello friends, welcome back to our channel. Hindu మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం ఇరవై ఆరు రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో ముందడుగు పడింది. గతేడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగ్గా ఈ నెల ముప్పైన భారత్ పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధి బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయింది. ఈ కీలక భేటీలో సుమారు యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది. స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంత్పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ జెట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది. ఈ సంస్థ నుంచి గతంలో ముప్పై ఆరు యుద్ధ విమానాలు కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు నావికా దళానికి కూడా ఈ యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో ఇరవై ఆరు యుద్ధ విమానాలు కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది. సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ను కోరింది రక్షణ శాఖ. రాఫెల్ ఎం లేదా రాఫెల్ మెరైన్గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రువులకు సింహ స్వప్నంగా చెబుతున్నారు. ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అణుదాడులను ఎదుర్కొనడం, శత్రు గగనతలాల్లోకి దూసుకువెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం, సమర్థవంతంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్లు చెబుతున్నారు. గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు. లాంగ్ రేంజ్ మోటియోర్ మిసైళ్లు, ఎంఐసిఏ క్షిపణులు, Hammer, Scalp, A M thirty nine, Exocet ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతఘ్ని ఉంటాయి. లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రఫేల్ విమానాలకు మరేవి సాటి రావని రక్షణ నిపుణులు చెబుతున్నారు. శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్న దాడి చేసే మెటస్ క్షిపణులు రాఫెల్లో ఉన్నాయి. సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యున్నతమైన యుద్ధ విమానాలుగా రాఫెల్కు గుర్తింపు ఉంది. శత్రు దేశాలైన పాక్, చైనాల దూకుడుకు కళ్లెం వేసేందుకు మన నేవీని బలోపేతం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్కు చెక్ పెట్టడమే లక్ష్యంగా మన రక్షణ శాఖ పావులు కదుపుతోంది. ఇదిలా ఉంటే వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. Five point five generation stealth fighter నమూనాను D R D O aviation expo iDocs two thousand twenty ఫోర్లో ప్రదర్శించింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాలకే పూర్తిస్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.